అందరికీ నమస్కారం. ఒక మంచి పార్టీ తర్వాత వచ్చే ఆ ఉదయం తలనొప్పి, నీరసం, చిరాకు, దీన్నే మనం హ్యాంగోవర్ అంటాం. చాలామందికి అనుభవం తెలిసే ఉంటుంది కదా. కాని దీని వెనక అసలు కారణాలేంటి? శాస్త్రీయంగా ఏం జరుగుతోంది? దీని గురించి మనకు తెలిసిన వాటిలో ఎన్ని అపోహలు, ఎన్ని నిజాలు? ఈరోజు మనం ఈ అపోహలన్నింటినీ పక్కనబెట్టి నిపుణులు ఏం చెబుతున్నారో లోతుగా పరిశీలిద్దాం.
సో ఈ టాపిక్లో మనం ఏమేం చూడబోతున్నామంటే, ఫస్ట్ హ్యాంగోవర్ అంటే ఏంటో చూద్దాం. తరువాత మన శరీరంలో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మార్కెట్లో దొరికే నివారణలు నిజంగా పనిచేస్తాయా లేదా అనేది చూసి, ఆ తర్వాత అసలు మనం తాగే ముందు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఇంకా ఫైనల్గా దీనికి అసలైన పరిష్కారమేంటో కనుక్కుందాం.
సరే, మొదటి సెక్షన్ హ్యాంగోవర్ ఒక పరిచయం. అంటే ఆ భయంకరమైన ఉదయం గురించి మాట్లాడుకుందాం. పార్టీలో ఫుల్ ఎంజాయ్ చేసిన తర్వాత మరుసటి రోజు ఉదయం లేవగానే భరించలేని తలనొప్పి. ఆ ఫీలింగ్ చాలామందికి అనుభవమే. అసలు నిన్న రాత్రి ఏం జరిగిందో కూడా సరిగ్గా గుర్తుండదు కదా.
మరి ఆ లక్షణాలేంటంటే, కొన్ని విషయాలు అస్సలు గుర్తుండవు. దానికి తోడు భరించలేని తలనొప్పి, ఒళ్లంతా నీరసంగా అనిపించడం, వికారం. కాని ఇంకో విచిత్రమేంటంటే అదే సమయంలో విపరీతమైన ఆకలి కూడా వేస్తుంది. ఇవన్నీ కలిపి చూస్తే ఇదేదో కొత్త జబ్బులా అనిపిస్తుంది. కానీ ఇది హ్యాంగోవర్. చాలా చిరాకు తెప్పిస్తుంది.
సరే, ఇప్పుడు నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం. మన శరీరంలో అసలు ఏం జరుగుతోంది? ఈ బాధ వెనుకున్న సైన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ప్రొఫెసర్ ఆండ్రూ షోలే ఒక చాలా ముఖ్యమైన విషయం చెప్పారు. ఆల్కహాల్ అంటే ఒక టాక్సిన్, అంటే మన శరీరానికి ఒక విషపదార్థం లాంటిది. అందుకే మన శరీరం దానికి ఒక ఇన్ఫ్లమేటరీ రెస్పాన్స్ ఇస్తుంది. సింపుల్గా చెప్పాలంటే, మన బాడీలోకి ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే అది ఎలా పోరాడుతుందో ఆల్కహాల్ విషయంలో కూడా అచ్చం అలాగే ప్రతిస్పందిస్తుంది.
మనం సాధారణంగా అనుకునే ఒక పెద్ద అపోహ ఏంటంటే, హ్యాంగోవర్ అంటే మన శరీరంలో ఇంకా ఆల్కహాల్ మిగిలిపోయింది అని. కానీ అసలు విషయం అది కాదు. వినడానికి కొంచెం విచిత్రంగా ఉన్నా, మన రక్తంలో ఆల్కహాల్ స్థాయి 0కి పడిపోయినప్పుడే అసలు సమస్య మొదలవుతుంది. అప్పుడు మన శరీరం చూపించే ప్రతిచర్యే ఈ హ్యాంగోవర్కి కారణం.
ఈ ప్రాసెస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడండి. ఫస్ట్ స్టెప్, రక్తంలో ఆల్కహాల్ 0 అయిపోతుంది. సెకండ్ స్టెప్, అప్పుడు మన శరీరం ఆ ఇన్ఫ్లమేటరీ రెస్పాన్స్ మొదలు పెడుతోంది. ఇక మూడో స్టెప్, ఈ టైంలో మనకు జ్వరం వచ్చినప్పుడు ఎలాంటి ప్రోటీన్లు విడుదలవుతాయో అవే ప్రోటీన్లు ఇప్పుడు కూడా విడుదలవుతాయి. ఈ ప్రోటీన్లు మన మెదడు పనితీరును దెబ్బతీస్తాయి. అందుకే మనకు తలనొప్పి, నీరసం, వికారం లాంటివన్నీ వస్తాయి. సో హ్యాంగోవర్ వచ్చినప్పుడు జబ్బు పడినట్టు అనిపించడానికి కారణం ఇదే.
ఇక్కడ మనం ఆలోచించాల్సిన చాలా ముఖ్యమైన విషయం ఒకటుంది. రీసెర్చ్ ప్రకారం హ్యాంగోవర్తో డ్రైవింగ్ చేయడం, మద్యం తాగి డ్రైవింగ్ చేయడం రెండూ ఒకే రకమైన ప్రమాదం. అంటే రక్తంలో ఆల్కహాల్ లెవెల్ 0 ఉన్నా సరే, హ్యాంగోవర్ ప్రభావం వల్ల మన డ్రైవింగ్ స్కిల్స్ మద్యం తాగిన డ్రైవర్లాగే ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి.
సరే, ఇప్పుడు నెక్స్ట్ సెక్షన్లోకి వెళ్దాం.
నివారణలు, నిజాలు, అపోహలు, ఏది పనిచేస్తుంది, ఏది పనిచేయదు క్లియర్గా తెలుసుకుందాం. మార్కెట్లో చూస్తే హ్యాంగోవర్ క్యూర్ అని చెప్పి చాలా ప్రోడక్ట్స్ కనిపిస్తాయి. కానీ నిజమేంటంటే వీటికి ఎలాంటి సైంటిఫిక్ ఆధారం లేదు. ప్రొఫెసర్ షోలే టీం వీటిపై రీసెర్చ్ చేసినప్పుడు ఒక్కదానికి కూడా శాస్త్రీయమైన మద్దతు లేదని తేలింది. ఇవన్నీ కేవలం మార్కెటింగ్ జిమ్మిక్లు. వాటిలో ఉండేవి కొన్ని సప్లిమెంట్స్, విటమిన్లు, అంతే.
మనం ఎక్కువగా వినే సలహా నీళ్లు బాగా తాగితే హ్యాంగోవర్ తగ్గుతుందని. కానీ అది పూర్తిగా నిజం కాదు. ప్రొఫెసర్ షోలే చెప్పేదేంటంటే నీళ్లు తాగడం వల్ల కేవలం ఒకే ఒక్క లక్షణం తగ్గుతుంది, అదే దాహం. అంతేకాని హ్యాంగోవర్కి అసలు కారణమైన ఆ ఇన్ఫ్లమేషన్ను ఇది ఏమాత్రం పరిష్కరించలేదు.
హ్యాంగోవర్ వచ్చినప్పుడు మనకు ఎక్కువగా బర్గర్లు, ఫ్రైస్ లాంటి జంక్ ఫుడ్ తినాలనిపిస్తుంది కదా. కానీ జాగ్రత్త. చక్కెర, ఉప్పు, కొవ్వు ఎక్కువగా ఉండే ఈ ఆహారాలు మన శరీరంలో అప్పటికే ఉన్న ఆ ఇన్ఫ్లమేషన్ను ఇంకా పెంచుతాయి. అంటే అవి హ్యాంగోవర్ను తగ్గించడం కాదు, ఇంకా ఎక్కువ చేస్తాయి.
ఓకే, సెక్షన్ 4, తాగే ముందు తీసుకోవలసిన జాగ్రత్తలు. అసలు నివారణ అనేది ఎంత శక్తివంతమైనదో చూద్దాం.
మనం ఇప్పటివరకు చర్చించుకున్న వాటన్నింటికన్నా బెస్ట్ స్ట్రాటజీ ఏంటంటే ప్రివెన్షన్, అంటే నివారణ. నిపుణులందరూ ఒకే మాట మీద చెప్పేదిదే: మద్యం తాగే ముందు సరైన ఆహారం తినడం చాలా చాలా ముఖ్యం. మరి ఏం తినాలి? న్యూట్రిషనిస్ట్ మారిసా మోల్ ప్రకారం ప్రోటీన్ ఎక్కువగా ఉండే చికెన్, గుడ్లు లేదా ఆరోగ్యకరమైన కొవ్వులు ఉండే అవకాడో, ఆలివ్ నూనె లాంటివి తీసుకోవాలి. ఇవి మన శరీరాన్ని ఆల్కహాల్ కోసం సిద్ధం చేస్తాయి. ఉదాహరణకు గ్రిల్డ్ చికెన్తో పాటు ఒక అవకాడో సలాడ్ ఒక పర్ఫెక్ట్ కాంబినేషన్.
ఈ నంబర్ చూడండి, 50%. ఇది చాలా ముఖ్యమైంది. ఎందుకంటే తాగే ముందు మనం సరైన ఆహారం తింటే మన రక్తంలోకి చేరే ఆల్కహాల్ శాతాన్ని ఏకంగా 50% వరకు తగ్గించవచ్చు. ఒక్కసారి ఊహించుకోండి, అంత పెద్ద ప్రభావం ఉంటుంది.
మరి ఇది ఎలా పనిచేస్తుంది? చాలా సింపుల్. ఆల్కహాల్ను విచ్ఛిన్నం చేసే ఎంజైమ్లు అది మన శరీరంలోనే మిగిలిన భాగాలకు చేరకముందే మన కడుపులోనే తమ పనిని ప్రారంభిస్తాయి. మనం ఆహారం తినడం వల్ల ఈ ప్రక్రియ ఇంకా సమర్థవంతంగా జరుగుతుంది.
సరే, ఇక చివరి సెక్షన్కి వచ్చేశాం. అసలైన పరిష్కారమేంటి, అంతిమ సలహా ఏంటో ఇప్పుడు చూద్దాం.
అన్ని అపోహలు, నిజాలు, జాగ్రత్తలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇది మరొక ఎత్తు. హ్యాంగోవర్ను నివారించడానికున్న ఒకే ఒక్క తిరుగులేని మార్గం మితంగా తాగడం. ఇది నిపుణులందరూ చెప్పే ఫైనల్ ట్రూత్.
చివరిగా ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. హ్యాంగోవర్ అనే ఈ అనుభవం ద్వారా మన ఆరోగ్యం గురించి మన శరీరం మనకు ఏమి చెప్పడానికి ప్రయత్నిస్తోంది? దీని గురించి ఆలోచించండి.